Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల వేళలో దేవుడు మనకి ఇస్తున్నటువంటి కృపావార్తను మనం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనం చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లులను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని సన్నిధిలో దేవుడు మనకిస్తున్నటువంటి దినపు మాట కృపావార్త ఏమైనదంటే, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లులను నా కృప విడిచిపోదు. సమాధాన విషయమైనటువంటి నిబంధన మరి తొలగిపోదని మన యందు జాలిపడుతూ యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని కృప విడువనిది, ఎడబాయనిది. మరి పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లులను ఏ అపాయం రాకుండా దేవుడు ఆయన కృప ద్వారా మనకి ఆదరణ కలగచేసే దేవుడు, దీవెన కలగచేసే దేవుడు, కృపని చూపిస్తున్న దేవుడు. కృప మాత్రం మనల్ని విడిచిపోనే విడిచిపోదు. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లులను ఏ అపాయమును మనకు రానివ్వకుండా ఆయన కృప మాత్రం మనల్ని విడిచిపోయేది కాదు. అవన్నా తొలగిపోతాయేమో, కరిగిపోతాయేమో, కానీ దేవుని కృప మాత్రం మనల్ని విడిచిపోదు. కాబట్టి దేవుని సన్నిధిలో ఆయన ఏడవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, యెహోవా నిన్ను పిలుచుచున్నాడు, నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను, మహా మహోద్రేకము కలిగి నిమిషం మాత్రము నిన్ను విముఖుడనై నైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నోవహు కాలమున జలప్రలయమును గూర్చి నేను చేసిన చేసినట్లు చేయుదును. కాబట్టి దేవుని సన్నిధిలో నిత్యమైన కృపను చూపించే దేవుడు, నిత్యమైన కృపను చూపించే దేవుడు. ఆ కృప విడిచిపోదు, లయము కాదు. మనల్ని ఏదైనా విడిచిపోద్ది, ఏదైనా వదిలిపెట్టేస్తుంది, ఏదైనా మనకు దూరం అవుతుందేమో, కానీ దేవుని కృప మాత్రం మనకి దూరము కాదు. ఎందుకనంటే ఆయన జాలి కలిగిన దేవుడు, గొప్ప వాత్సల్యముతో మనల్ని సమకూర్చే దేవుడు. కింద వచనాల్లో కూడా మనం చదువుకున్నట్లయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. పదకొండవ వచనంలో, ప్రయాస ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదాన నేను నీలాంజములతో నీ కట్టడములను కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీ సరిహద్దులను ఏర్పరచుదును, నీ పిల్లలకి మరి విశ్రాంతిని కలగచేసేదును, నీతి కలగ నీతి కల కలిగిన దానిపై నువ్వు స్థాపింపబడుదువు. భయపడనక్కర్లేదు, అపాయము నీ యొద్దకు రాదు. నీవు గొప్ప వాత్సల్యముతో మరి గాలివాన చేత కొట్టబడుతున్నటువంటి నీకు వాత్సల్యాన్ని చూపించే దేవుడను, కృపను చూపించే దేవుడను. నా కృప నిన్ను విడిచిపోదు. నీ బాధల్లో, నీ కష్టాల్లో ఏదైనా ఎవరైనా నిన్ను విడిచిపోవచ్చు, కానీ నా కృప నీ నిన్ను విడవదు. పర్వతములు తొలగిన మెట్టల తత్తరిల్లును నా కృప నిన్ను విడిచిపోదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది నాన్న విడువని కృపని నువ్వు కోరుకో, విడువని కృపకై ప్రార్థన చేయి. ఏ బాధలో నువ్వు కొట్టబడుతూ ఉన్నావేమో, గాలివాని లాంటి శ్రమల చేత ఇరుకుల చేత కట్టబడుతూ ఉన్నావేమో, అయితే దినాన విడువని కృప, ఎడబాయని కృప, మరువని కృపని కోరుకో. దేవుడు నీకు ఆ కృప ద్వారా మేలు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మేలు చేసే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకో. ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప మేలు నీకు కలగచేస్తాడు. ఈ దినాన నా కృప నిన్ను విడవదు. కాబట్టి దేవుడు ఇస్తున్నటువంటి ఆ మాటని గట్టిగా పట్టుకొని నీ కృప ద్వారా నాకు మేలు చేయ, ఆదరణ లేక, నెమ్మది లేక, కష్టం నష్టం నేనున్నానని ప్రార్థన చేయగలిగితే దేవుడు కృప ద్వారా వాటి నుంచి నీకు నెమ్మదిని కలగచేసి నువ్వు భయపడనక్కరలేదు, నీకు నీతి కలిగిన దానిగా ఆశీర్వదించబడినటువంటి వ్యక్తిగా, కుటుంబంగా నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడి వాక్యం సెలవిస్తుంది. చిన్ని మాటలు మన హృదయంలో ఫలింప చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడ, మహాగుణుడ, మీ కొందనాలనైనా ఈ రాత్రి వేళలో పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదని వాక్యం ద్వారా సెలవిస్తున్న దేవుడు నాయన. అయా గొప్ప వాత్సల్యముతో నీ కృప ద్వారా మమ్మల్ని సమకూరుస్తానంటున్నావయ్యా. సమకూర్చే దేవుడు నువ్వు ఒక్కడవై ఉన్నావయ్యా. బిడ్డలకి నీ కృపని, విడువని కృపని, ఎడబాయని కృపని, మరువని కృపని తోడుగా ఉంచు నాయన. దినమంతా బిడ్డలు నడిపించండి అయ్యా. గాలివాన చేత లాంటి ఏ కష్టంలో, నష్టంలో, ఇరుకుల ఇబ్బందుల్లో ఉన్నారో, ఎటువంటి నిందల్లో, అపాయాల్లో ఉన్నారో, ఎటువంటి నిరాశలైన పరిస్థితుల్లో ఉన్నారో నాయన, అటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకునేయా. మీరే నా తండ్రి మీ కృప ద్వారా బిడ్డలను ఆదరించండి, బలపరచండి. మరలా కట్టడానికే అయా నాయన నోవహుని జ్ఞాపకం చేసుకున్న రీతిగా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అయా నా తండ్రి భయపడుతున్నటువంటి పరిస్థితుల్లో నుంచి, భయానకరమైన పరిస్థితుల్లో నుంచి భయాన్ని తొలగించి ధైర్యాన్ని కలగచేయండి అయ్యా. భయపడనక్కర్లేదని నీ మాట ప్రభా బిడ్డలకి సెలవిస్తుండగా బిడ్డల జీవితాలు నెరవేర్చండి. ఈ దినమంతా బిడ్డలు మీరు నడిపించండి. కావాల్సిన సమస్తాన్ని మీరు సమకూర్చండి, ఆశీర్వదించండి. వరద బాధితులు మీరు జ్ఞాపకం చేసుకునండి. నిరాశలైన వారిని జ్ఞాపకం చేసుకునండి అయ్యా. ఆహారం, పాని, భాగం, వస్త్రాలు నీడలేని వారిని జ్ఞాపకం చేసుకుని వారికి తోడుగా ఉండి కావాల్సిన సమస్తాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. అంది సహాయాలు అందిస్తున్న బిడ్డలకి మార్గం సరళం చేయండి. రెండంతల దీవెన ఆశీర్వాదాన్ని కలగచేయండి. ఈ దినమున ప్రభా బిడ్డలు ఏ కష్టంలో, నష్టంలో, ఇరుకుల ఇబ్బందులు నీ మాటలు వింటున్నారు, ప్రార్థనలు ఏకీపిస్తున్నారు నాయన. ఆ ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రతి బిడ్డకి కష్టం నుంచి, నష్టం నుంచి ప్రభా విడుదల కలగచేసి అంతకంతకు బిడ్డలు వర్ధిల్ల చేయమని, విడువని కృపని బిడ్డలకు తోడుగా ఉంచి ఆశీర్వదించి నిండాలుగా వర్ధిల్ల చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.